కేవలం ఒక్క సామాజిక వర్గాన్ని అవమానపరచాలని ఏ కులానికి ఆ కులానికి విభజన చేసుకున్నారు. కమ్మోళ్ళు కమ్మోల సైడు, కాపులు కాపుల సైడ్ అని, రెడ్డి గారు అంటే జగన్ అని. కానీ మా జగన్ ఆ తెలివితేట లేక రెడ్డి గారిని, కమ్మోలను, కాపోలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలు, బీసీలను అందరినీ సమానంగా ప్రేమించినాడు. ప్రత్యేకించి రెడ్డి గారిని సపరేట్గా చూడక, సపరేట్గా ప్రేమించక ఆ రెడ్డి కులస్తులు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరమైనారు. 2014లో, 2019లో వేసినంత మంది రెడ్డి గారు 2024లో వేయలే. కారణం, మమ్మల్ని ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రేమించలేదు, మమ్మల్ని ప్రత్యేకంగా చూడలేదు. కానీ అదే రెడ్డి గారి మీద ఈ కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ గారి రెడ్డి గారి అభిమానస్తులు అని చెప్పి రెడ్డి గారి మీద ప్రత్యేకమైనటువంటి ద్వేషాన్ని పెట్టుకున్నారు, కడప జిల్లా ప్రజలపైన పెట్టుకున్నారు. ఇక సుదర్శన్ రెడ్డి ఎండిఓ సమస్య ఏం కాదనేమా, మంచి ఏదో చెడు ఏదో ఆ ప్రాంతంలో చెప్తారు. ఎండిఓ ఏం తప్పు చేసినాడో, తప్పు చేసింటే తప్పు చేసింటాడు, ఒప్పు చేసింటే ఒప్పు చేసింటాడు. ఏది ఏమైనప్పటికీ ఆయన పైన దురుసుగా ప్రవర్తించింటే కేసు పెట్టాల్సిందే, కేసు పెట్టినారు, అరెస్ట్ చేస్తారు. పోనీ నువ్వు వచ్చినంత మాత్రాన, నువ్వు ఆగిత్యంగా మాట్లాడినంత మాత్రాన హత్య కేసు పెడతారా? 302, 307 పెడతారా? లేకుంటే రేపు పెడతారా? పెట్టరు. నువ్వు వచ్చి ఆగిత్యంగా మాట్లాడినా విధి నిర్వహణ ఆటంకం కలిగించిన 353నే పెడతారు. నువ్వు వచ్చి ఆగిత్యంగా మాట్లాడకపోయినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెడతారు. నువ్వు వచ్చినా రాకపోయినా, చెప్పినా చెప్పకపోయినా 324, 326 పెడతారు. నువ్వు వచ్చి ప్రత్యేకంగా సాధించింది ఏమీ లేదు. కేవలం రాజకీయ కోణంలో రాజకీయపరమైన రాకతో కడపకు రావడమే తప్ప ఉద్యోగస్తులకు భద్రత కోసం కాదు. ఉద్యోగస్తులకు ఈ జిల్లాలో కానీ ఈ ప్రాంతంలో కానీ భద్రతకు కొదవ లేదు. మీకు ఉద్యోగస్తుల మీద ప్రేమ ఉంటే మీ కూటమి ప్రభుత్వానికి మీరు చెప్పిన ప్రకారం పిఆర్సీ ఇవ్వండి, మీరు చెప్పిన అలవెన్సులు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇవ్వండి. పిఆర్సీ ఇంకా ఏదేదో ఉన్నాయి కదా ఇవ్వాల్సినటి, అవన్నీ ఇవ్వండి. ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతం ఇస్తామని చెప్పినారు, 10వ తారీఖు వరకు జీతాలు ఇవ్వలేకున్నారు. ఆ జీతాలు 1వ తారీఖు జీతాలు ఇవ్వండి. ఎంఆర్ఓ వనజాక్షిని ఇసుకలో వేసి ఒక మహిళను ఈడ్చిడ్చి కొడితే తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, ఏం పేరు ఆయన పేరు, చింతమనేని. ఇదే చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఎంఆర్ఓ వనజాక్షిని అరిచినాడు. చింతమనేని అరసలే. మహిళ ఎంఆర్ఓ అధికారి దొంగ ఇసుకను నియంత్రించేదానికి పోతే ఇసుకలో ఈడ్చి ఈడ్చి కొట్టారు ఆమెను. పాపం ఆడ మనిషిని కొట్టింది తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే. చంద్రబాబు నాయుడు సమర్థిస్తాడు. అప్పుడు ఎమ్మెల్యే ఆయన చింతమనేని, మాజీ కూడా కాదు, ఎమ్మెల్యే 2014-19లో. ఇది మీ చంద్రబాబు నాయుడు నిర్వాహకం, ఉద్యోగస్తులకు మీరు ఇచ్చినటువంటి గౌరవం. ఇట్లాంటి సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే, పిఠాపురంలో ఒక అమ్మాయిని మానభంగం చేసి అత్యాచారం చేస్తే ఆ అమ్మాయిని పరామర్శించడానికి పోలే పవన్ కళ్యాణ్, ఆ అమ్మాయి కుటుంబాన్ని పరామర్శించడానికి పోలే. ఇక్కడ సింహాద్రిపురం దగ్గర దిద్దకుంటలో ఒక రైతు కుటుంబం నలుగురు ఊరేసుకుంటే ఇక్కడ ఈయన పరామర్శించడానికి పోలే. ఎండిఓకి ఏ గాయం లేకపోయినా కానీ పరామర్శించడానికి వచ్చినాడు. మరి ఇది డ్రామా అంటారా కాదంటారా? వచ్చినోడు వచ్చినట్టు కాకుండా ఇక మమ్మల్ని అందరినీ తోలొలుస్తా, తాట తీస్తా, మీ అహంకారం తగ్గిస్తా, క్యాంప్ ఆఫీస్ పెడతా, మీకంతా తేలుస్తా.